Friends, welcome to Mounis blogger. నేను ఇవాళ చికెన్ పచ్చడి చేసి చూపిస్తాను. చాలా గ్రేవీ వస్తుంది అండ్ చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు వైట్ రైస్లోకి ఎప్పుడైనా ఏ కర్రీస్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో చికెన్ పికిల్ అనేది ఉంది. సో నేను ఇంకా డీటెయిల్గా చెప్దామనేసి ఈ వీడియో చేశాను. ఫస్ట్ చికెన్ని నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని ఫస్ట్ కొద్దిగా ఉసు ఉప్పు అండ్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. కేజీ చికెన్ కాబట్టి నేను హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. వేసుకొని బా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు అనేది చికెన్కి పట్టాలన్నమాట. ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టండి. ఇప్పుడు మసాలా పౌడర్లోకి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాల తర్వాత దాల్చిన చెక్క, దాల్చిన చెక్క కూడా మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు దాల్చిన చెక్క, ఐదారు ఇలాచీలు, లవంగాలు ఐదారు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, కొద్దిగా మెంతులు, ఇవన్నీ వేసుకొని బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి చికెన్ వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ కడాయిలో వేసుకొని మంచిగా ఉడకాలన్నట్టు. అంటే చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. అండ్ చికెన్ మనం పట్టుకుంటే కూడా మెత్తగా అయిపోవాలి, అంత మంచిగా ఉడకాలన్నట్టు. చికెన్ పీస్ అనేది చాలా బాగుండాలి. మీరు వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, చూడండి. అంతలోపల మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ అంటే మసాలా పౌడర్ ఉంది కదా, అది చల్లార్ చల్లార్చుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి పౌడరు. సో చూడండి, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు చికెన్లో ఎంత సాఫ్ట్గా అయ్యిందో పీస్ అనేది, వాటర్ కూడా ఎగిరిపోయింది, అంత దగ్గరికి అయిపోయింది కాబట్టి చికెన్ ఇప్పుడు ఒక మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఎంత బాగా ఉడికితే అంత బాగా మనకి చికెన్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది ఈ పచ్చడి. ఇది నిలవ పచ్చడి కూడా కాబట్టి. సో ఇది ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నదంతా ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ ఆయిల్ వరకు పడుతుంది వన్ కేజీ చికెన్కి. అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక ten to twenty minutes fry చేసిన. ముక్క ఎంత గట్టిగా అయితే మనకి అంత మంచి టేస్ట్ వస్తుంది అండ్ అన్ని రోజులు నిల్వ ఉంటుంది అన్నట్టు ఈ పచ్చడి. Maximum five to six months వరకు దీని షెల్ఫ్ లైఫ్ అనేది ఉంటుంది చికెన్ పచ్చడిది. సో తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇంత గట్టిగా కావాలి, ఇంత ఎర్రగా కావాలి మనకి చికెన్ అంటే నూనెలో వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చాలా ఓపికగా చేసుకోవాలి. అండ్ కనీసం పది నుంచి ఇరవై నిమిషాల వరకు ఇది టైం పడుతుంది.
సో ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న చికెన్ని మళ్ళీ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఒక కేజీ చికెన్కి నాలుగు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. హాఫ్ కేజీ చికెన్కి రెండు కేజీలు పడుతుంది, సరిపోతుంది. ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎంత బాగా ఫ్రై చేస్తే అంత మంచి టేస్ట్ ఉంటుంది. అది బాగా కలుపుకోవాలి. దాని తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అది కూడా కొద్దిగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కారం కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే దానికి టేస్ట్ అనేది వేరే ఉంటుంది. మీరే ఒకసారి ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు చికెన్ పచ్చడి. కాకపోతే మనకి ఓపిక అనేది ఉండాలి. ఆ ఫ్రై చేయడం కానీ ఉడకబెట్టడం దగ్గరే మనకి టిక్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.